అండర్ బ్రిడ్జిని ఏర్పాటు చేయాలి. బాణాపురంలో అండర్ బ్రిడ్జిని ఏర్పాటు చేయాలి. బాణాపురంలో అండర్ బ్రిడ్జిని ఏర్పాటు చేయాలి. ఆ బాణాపురంలో అండర్ బ్రిడ్జిని జిందాబాద్ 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 జిందాబాద్. ఏర్పాటు చేయాలి. బాణాపురంలో అండర్ బ్రిడ్జిని ఏర్పాటు చేయాలి. బాణాపురంలో నేషనల్ హైవే దగ్గర బ్రిడ్జిని, బాణాపురంలో అండర్ బ్రిడ్జిని జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు.
ఈరోజు బైపాస్ దగ్గర రోడ్డును సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పరిశీలన చేయడం జరుగుతుంది. పసరమడ్ల గ్రామం దగ్గర నుంచి పెంబర్తి వరకు మరి బైపాస్ రోడ్డు నిర్మాణం జరుగుతుంది. ఈ బైపాస్ రోడ్డు నిర్మాణంలో భాగంగా జనగామ నుంచి మరి అక్కడ ఏసెట్ నగర్ కాలనీ కానీ, పైన ఉన్నటువంటి ఇందిరమ్మ ఇల్లు కానీ, ఎల్లంల తర్వాత సిద్దంకి, పెదరామచర్ల, పోసన్నపేట వరకు ఈ రోడ్డు ఉంది. కానీ ఈ రోజు రోడ్డును డమ్మి చేసి మరి చుట్టూ తిప్పి అక్కడికి బైపాస్ రోడ్డు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ, రాజకీయ పార్టీలు కానీ అందరూ కూడా ఈ రోడ్డుని యథావిధంగా ఉండే విధంగా ఇక్కడ అండర్ బ్రిడ్జి నిర్మించాలి. అండర్ బ్రిడ్జి నిర్మించడం ద్వారా ఈ రోడ్డు క్లియర్ గా ఉండడానికి అవకాశం ఉంటే, లేకుంటే చుట్టూ హాఫ్ కిలోమీటర్ తిరిగి మళ్ళీ అక్కడికి రావాలంటే ప్రజలకు తీవ్రమైనటువంటి ఇబ్బంది జరిగేటువంటి ప్రమాదం ఉంది. అందుకనే ఈ రోడ్డు ప్లాన్ కు సంబంధించినటువంటి అధికారులు, ఎన్హెచ్ఐ అధికారులు కానీ, ఈ కాంట్రాక్టర్ కానీ వెంటనే స్పందించి ఇక్కడ అండర్ బ్రిడ్జ్ వచ్చే విధంగా మరి ప్రయత్నం చేయాలి. లేని పక్షంలో ఈ జనగామ జిల్లాలను అంటే అన్ని రాజకీయ పార్టీలను, ఆ గ్రామాలకు సంబంధించిన ప్రజల్ని, ఇక్కడ ఇందిరమ్మ కాలనీకి సంబంధించినటువంటి వాళ్ళు కానీ, మరి ఏసురెడ్డి నగర్ సంబంధించిన కాలనీ వాసులు కానీ, అదే సందర్భంగా డబుల్ బెడ్రూమ్లకు సంబంధించిన వాసులు కానీ వీళ్ళందరినీ సమీకరించి ఈ రోడ్డు పనులు మొత్తం బంద్ పెట్టిస్తాం. అదేవిధంగా అది నిర్మాణం అయ్యేంత వరకు కూడా సిపిఎం గా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.